Praise Lord. ఏప్రిల్ 10వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం. ప్రతి మనిషిని దేవుడు గొర్రెతో పోల్చుతున్నాడు. కాపరి లేకపోతే గొర్రెలకు ఒక నివాస స్థలం అంటూ ఉండదు. ప్రతి మనిషి రకరకాల కాపరులను కలిగి ఉండొచ్చు. కానీ యేసు అనే కాపరి మాత్రమే నువ్వు ఆపదలో ఉన్నప్పుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి నిన్ను కాపాడుతాడు. ప్రతి మనిషిని దేవుడు గొర్రెతో పోల్చుతున్నాడు. కాపరి లేకపోతే గొర్రెలకు ఒక నివాస స్థలం అంటూ ఉండదు. ప్రతి మనిషి రకరకాల కాపరులను కలిగి ఉండొచ్చు. కానీ యేసు అనే కాపరి మాత్రమే నువ్వు ఆపదలో ఉన్నప్పుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి నిన్ను కాపాడుతాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.